నా జనులెల్ల
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియులరా, అనుదిన జీవవాక్యము ద్వారా ప్రతిదినము దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకి మాత్రమే మహిమ కలుగునుగాక. ప్రియులర, దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యోచనలను, కృతజ్ఞతాస్తుతులను చెయ్యవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అయి ఉన్నది. చూడండి, వాక్యంలో చదివిన ఈ వాక్య భాగంలో మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతకాలి అనంటే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు మనం ప్రార్థించాలి. మనుషులందరి కొరకై మనం విజ్ఞాపన చేయాలి. తరువాత రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యోచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న విషయం ఏమిటంటే, కాబట్టి దేవుని పిల్లలుగా మనం నీతిమంతులుగా దేవునిలో కడగబడిన తర్వాత దేవుని యందు విశ్వాసముతో మనం నిలిచిన వారై ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? అబ్రహాము జీవితంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను నాశనం చేస్తాను అని అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? అబ్రహాం ఏం చేశాడు? అయ్యా, ఒక్క అవకాశం నాకు ఇయ్యి, ఒక్క ప్రశ్న నిన్ను అడుగుతాను, అక్కడ ఒక 50 మంది ఉంటే రక్షిస్తావా? ఇలాగా అడుగుతూ వచ్చినప్పుడు చివరికి దేవుడు అన్నాడు కదా, ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఒక్కడున్నా రక్షిస్తాను. కానీ ఒక్కడు కూడా లేడు. నిజమే, ఈ రోజున అనేక మంది జీవితాలలో నువ్వు చేయవలసింది ఏంటి అంటే ప్రార్థన. అనేకుల కొరకు విజ్ఞాపన చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. కాబట్టి దేవుడు నీ విషయంలో కూడా అనేకమైనటువంటి ఘనమైనటువంటి కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయన కొరకు నువ్వు బ్రతకాలి. రాజుల కొరకై ప్రార్థన చేయాలి, అధికారుల కొరకై ప్రార్థన చేయాలి, విజ్ఞాపనలు చేయాలి, వారి నిమిత్తమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలా చేస్తే ఇది మంచిది అని అంటున్నాడు. మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అని అంటున్నాడు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటి అంటే దేవుని చిత్తానికి లోబడి దేవుడు ఏది చెప్పాడో అది చేస్తే గనుక తప్పక నీ జీవితంలో అద్భుతమైన కార్యము ఆయన జరిగించేవాడు. ఆయన మేలును, కృపను, కనికరాన్ని చూపగలిగిన వాడు ఆయన. ఈ రోజున చాలామంది జీవితాలలో దేవుడిచ్చిన అవకాశాన్ని, దేవుడిచ్చిన కృపని పోగొట్టుకుంటున్న వారు మనం లోకంలో చూస్తా ఉన్నాం. ఎంత గొప్ప కార్యాలు దేవుడు నీ విషయంలో చేస్తున్నాడు. కాబట్టి దేవుని కొరకు నువ్వు ప్రార్థించే వ్యక్తిగా మారిపోవాలి, విజ్ఞాపన చేయాలి. ప్రియులను గమనించాలి, విజ్ఞాపన చేసి దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా ఉండాలి. అందుకే సమూయేలు జీవితంలో సమూయేలు అంటాడు కదా, నేను మీ నిమిత్తము ప్రార్థన చేయడం మానేస్తే గనుక నేను పాపము చేసిన వాడునవుతాను, చక్కని మార్గము నేను బోధిస్తున్నాను అని మాట్లాడతాడు. కాబట్టి ఇక్కడ గమనించాలి, దేవుని పిల్లలుగా మనము అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. అనేకుల కొరకు విజ్ఞాపన చేసేటటువంటి వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి రాజుల కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకై ప్రార్థించాలి, వాళ్ళ మార్పు కొరకై ప్రార్థించాలి, దేశము కొరకై ప్రార్థించాలి. నీ అనేక మంది రక్షింపబడాలని, క్రీస్తు దగ్గరికి రావాలని నువ్వు చేయవలసింది ఏంటి అంటే ప్రార్థన. అనేకులను మార్చు ప్రభువా, అనేకులను మంచి పరిపాలన దయచేయనని, మంచి పరిపాలకులను మాకు ఇవ్వండి, రాజులను దీవించండి, అధికారులను దీవించండి అనని నాయకుల కొరకు నువ్వు ప్రార్థించాలి. అందుకే ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో తప్పక నీ జీవితంలో కార్యము దేవుడు జరిగిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం గమనించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. ఎవరి నిమిత్తం? అధికారుల నిమిత్తం, రాజుల నిమిత్తం, ప్రియులరా న్యాయాధిపతుల నిమిత్తం మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. అయితే మనము సంపూర్ణ భక్తి కలిగిన వారిగా ఉండాలి. మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతకాలి అనంటే వీళ్ళందరి కొరకై నువ్వు ప్రార్థన చేయాలి, వీళ్ళందరి కొరకే విజ్ఞాపన చేయాలి, వీళ్ళందరి కొరకై నువ్వు మాన్యత కలిగిన వారై భక్తి, సంపూర్ణమైన భక్తి నీకు ఉండాలి, సంపూర్ణమైన విధేయత కలిగి ఉండాలి. భక్తి అధికారుల ఎడల, రాజుల ఎడల, నాయకుల ఎడల గౌరవించాలి, వారిని ప్రేమించాలి. వారి కొరకై వ్యక్తిగతంగా, కుటుంబపరంగా ప్రియులరా వారి కొరకై నాయన వీళ్ళని దీవించు నాయన, వీళ్ళని ఆశీర్వదించు నాయన అని చెప్పేసి వారి కొరకై నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేస్తే నువ్వు దీవించబడాలన్నా, నువ్వు క్షేమంగా బ్రతకాలన్నా, నువ్వు నెమ్మదిగా ఉండాలన్నా వీళ్ళందరి కొరకే ప్రార్థించాలి. అందుకే ఆయన అంటాడు, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ జీవితంలో దేవునిని కలిగిన నీవు ప్రార్థించి అనేకుల యోగక్షేమము కొరకై విజ్ఞాపన చేయాలని దేవుడు కోరుతున్నాడు. అలాగా నీ కుటుంబంలో ప్రార్థిస్తున్నావా? అలాగే నీ జీవితంలో ప్రార్థిస్తున్నావా? ఇదిగో ప్రభువా, మా నాయకులను దీవించు, అధికారులను దీవించు, దేశ పరిపాలకులను దీవించు అని మనం ప్రార్థిస్తున్నామా? గమనించాలి. కాబట్టి నువ్వు ప్రార్థిస్తే గనుక దేవుడు కార్యాలు చేస్తాడు. నువ్వు ప్రార్థిస్తే గనుక దేవుడు వాళ్ళను మారుస్తాడు. అధికారులను, మనసులను, వారి హృదయాలను, కఠినమైనటువంటి గుండెలను కూడా ఆయన మాంసపు గుండెలుగా మార్చగలిగిన వాడు ఆయన. కాబట్టి అనేకుల కొరకై ప్రార్థించి భక్తి కలిగి సంపూర్ణత మాన్యత కలిగిన వ్యక్తులుగా నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాము. ఇదిగో విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో నీ కృప, నీ కాపుదల, నీ ఆశీర్వాదము, సమృద్ధి మీరే కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విషయంలో నీ చిత్తానికి లోబడిన వారై నీ యందు భయభక్తులు కలిగి ఉండునట్లుగా మీరు చేయండి. ప్రతి పరిస్థితిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నాయన. ఇదిగో సంపూర్ణమైన భక్తి మాన్యత కలిగి నాయన నీయందు విశ్వాసముతో ఎదుగు నిమిత్తము కృపతో జ్ఞాపకం చేసుకునమని, దీవించి కనికరించమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.